ఒక పర్సన్కి రక్తస్రావం జరుగుతూ ఉంటే ఎలా దాన్ని ఆపాలి అనేది మెయిన్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ముక్కులోంచి వెంటనే బ్లీడింగ్ అవుతూ ఉంది, రక్తస్రావం జరుగుతుంది, దాన్ని ఎపిస్టాక్సిస్ అంటాం. సో దానికి మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయగలుగుతాం అంటే సింపుల్, దానికి మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడేసి ఇంకా దాన్ని ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఏం చేసిన సింపుల్ టెక్నిక్, ఎప్పుడైతే మన ముక్కులోంచి రక్తస్రావం అవుతుందో సో ముక్కును గట్టిగా క్లో మీ యొక్క థమ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ అంటే బొటన వేలు చూపుడు వేలుతో ముక్కును గట్టిగా ఒత్తి పట్టుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒత్తిపట్టి నోటితో గాలి తీసుకోమని చెప్పాలి. అది ఎలాంటి బ్లీడింగ్ అయినా కూడా ముక్కులోంచి వచ్చేది ఆగిపోవటానికి eighty to ninety percent chances ఉంటుంది. అదొకటి. అలా కాకుండా కట్ అయింది, కట్ అయ్యి రక్తస్రావం అవుతుంది. ఇప్పుడు కట్ అయినప్పుడు ఏంటంటే మనకు రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి, పైన ఉండేటి వెయిన్స్, లోపల ఉండేటి ఆర్టరీస్ అంటాం. వెయిన్స్ ఏంటంటే మన యొక్క శరీర భాగాల నుంచి చెడు రక్తాన్ని గుండెకి తీసుకెళ్ళేది. ఆర్టరీస్ అంటే ఏంటంటే గుండె నుంచి మంచి రక్తాన్ని అవయవాలకు తీసుకెళ్ళేది. సో పైన కట్ అయింది అనుకున్న చిన్న చిన్న రక్తనాళాలు కట్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయగలుగుతామంటే దానిపైన కంప్రెషన్, ఒక చిన్న కాటన్ లేకపోతే గాజు పీసు తీసుకుని దానిపైన పెట్టి అలాగే కంప్రెషన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది.